హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా అంతే చాలా బాగున్నారు అనేసి నేనైతే కోరుకుంటున్నాను. సో అందరికీ thank you అండి, మా వీడియోస్ ఇంతగా చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇది ఏంటంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అవును, మేము వేములవాడకైతే వెళ్తున్నాము. అక్కడ మేము ఎలా వెళ్తున్నాము, దర్శనం ఎలా చేసుకున్నాము అనేసి చిన్న వీడియో అయితే తీశాను, మీకు చూపిద్దామనేసి. అయితే ఇక్కడ మేము అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళం అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. మా కారులోనే, మా అన్నయ్య వాళ్ళ కారు, అందులో అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, అక్క, బావ, పిల్లలు అందరు ఉన్నారు. స్మైలీకి వీడియోస్ అంటే పిచ్చి కదా, అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మీరు చూసే ఉంటారు ఆమె రీల్స్. మాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, వీడియోస్ అంటే ఇంకా పిచ్చి అన్నమాట. సో ఆమె వీడియో అయితే తీస్తుంటే చూసి నవ్వుతుంది, వాళ్ళ అమ్మమ్మకి చెప్తుంది వీడియో తీస్తుందని. ఇక్కడైతే దారి మధ్యలో వెళ్తా అంటే ఒక కృష్ణుడు పాము మీద నిల్చుని ఉంటాడు కదా, అది చూపిద్దామనేసి వీడియో తీశాను. బట్ కార్ వెళ్ళేసరికి అది చిన్నగా కనిపించింది. సో అందుకే ఎక్కువ కనిపించలేదన్నమాట. ఇక్కడ వేములవాడ దర్శనానికి అయితే అంటే ఎంట్రీ అయితే అవుతున్నాము. ఆ గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇదే ఎంట్రీ అన్నమాట. ఇది బాగుంది కదా ఇట్లా అనేసి ఇది కూడా తీసానన్నమాట, మీకు చూపిద్దామనేసి. అదే మీరు మా వీడియో ఇప్పుడే చూస్తున్నట్టయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము గుడి లోపలికి వెళ్తుంటే ఇక్కడ ఎద్దులు చాలా వచ్చినాయి అన్నమాట. ముందే అటు ఇటు పబ్లిక్, మొత్తం పబ్లిక్, వాళ్ళకి ఎటు వెళ్ళాలో అర్థం కాక వాళ్ళైతే మస్తు భయపడుకుంటా ఆడనే నిల్చున్నారు అన్నమాట. అక్కడ లోపలికి వెళ్ళడానికి ఏ దారి లేదు. అందరూ ఎలా వెళ్తున్నారంటే మొత్తం ఫుల్ పబ్లిక్ ఉండే. అప్పుడు 3 డేస్ హాలిడే కాబట్టి ఫుల్ పబ్లిక్ వచ్చిందన్నమాట. సో మేమైతే ఆవులు అయితే చూసినాం. అంటే మేము వెళ్ళేటప్పుడే వచ్చింది మంచిది అని అంటారు, మాకు కూడా అట్లనే అనిపించింది మంచిది అనేసి. ఇక్కడైతే దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఫోన్ అలో లేదు, బట్ మేము బ్యాగ్లో వేసుకొని వెళ్ళాను నేను వీడియో మీకు చూపిద్దాం అనేసి. ఇంకా లోపల అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా ఆయన, నేను, మా అక్క వాళ్ళ పాప, అమ్మ వాళ్ళందరూ వెనుకకు వస్తున్నారు. ఈ దర్శనానికి లోపలికి వెళ్తుంటే ఏదో దొంగతనంగా ఫోన్, ఆల్రెడీ మా డాడీ చెప్తుండు ఫోన్ చూస్తే వాళ్ళు తీసుకుంటారు అనేసి, అయినా సరే మీకోసమే కదా అనేసి నేను వీడియో అయితే తీశాను అన్నమాట. అదే లోపలికి ఇంకా లైట్లు మంచిగా వేసిర్రు.
మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి ఈ లైట్లతో, అందుకే ఇది కూడా చూపిద్దాం అనేసి ఇది కూడా వీడియో తీసాను అనమాట. ఫుల్ పబ్లిక్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇక్కడ అక్క వాళ్ళ పాప బాబు ఫోటో కోసం అయితే మొహం దాచేసుకుంటున్నాడు. ఇక్కడ మొత్తం తిప్పుతున్న, మేము కెల్డా అంటాం, మరి తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. మేమైతే మా భాషలో కెల్డా అంటాం. మాకు ఎక్కువగా దొరకలేదు, ఒకటే దొరికింది. అది పట్టుకొని నడిచినాం. మా అమ్మ వాళ్ళందరూ నడుస్తుంటే మేము కూడా వాళ్ళతో పాటు మేము కూడా పట్టుకొని నడిచినాం అంతే. చాలా పబ్లిక్ కదా, అందుకే మాకు కూడా దొరకలేదు. ఇది గుండం. గుండం వచ్చేసి మేము నైటే దర్శనం అవుతుందేమో అనేసి నైటే స్నానం చేసుకున్నాం. ఫోన్ అలో లేదు కదా, అందుకే ఫోన్ తీసుకెళ్ళలేదు నేను. తర్వాత రోజు మార్నింగే కదా అనేసి ఫోన్ బ్యాగ్లో పెట్టుకొని దొంగతనంగా తీసుకెళ్ళాను. ఇది మా బాబుకి రూపాయి పడేయమంటే గట్టిగా పట్టుకొని ఉన్నాడు, అందుకే మా ఆయన తీసుకొని లోపలికి వేస్తున్నాడు. ఇక స్మైలీ నేను కూడా వేస్తాను, నాకు కూడా ఇవ్వమని అడుగుతుంది మా అమ్మ దగ్గర. ఇక మా నాన్న కూడా ఇచ్చిండు అన్నమాట, ఆమె కూడా వేసింది హ్యాపీగా ఆమె. సో మేము చాలా భయపడ్డాం, దర్శనం అవుతుందో లేదో, అవుతుందో లేదో అనేసి. ఫైనల్గా మేము నైట్ 3:30, 3కి వెళ్తే మార్నింగ్ 7కి బయటికి వచ్చినాం అన్నమాట. మస్తు కష్టంగా ఇక్కడైతే. బద్దిపోచమ్మ టెంపుల్ ఇది. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉండే. ఇక్కడ కూడా 2 గంటలు పడ్డాయి మాకు రావడానికి. చాలా పబ్లిక్ అంటే మస్తు వచ్చిర్రు. ఇంతటికే ఈ వీడియో అయిపోతుంది. నెక్స్ట్ వీడియో వేములవాడ వెళ్ళింది కూడా వస్తుంది, అది కూడా చూడండి. మా వీడియో చూసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టలేదు. Likes, share, subscribe, please subscribe చేసుకోండి. సహస్రిక ఆఫీషియల్. బాయ్.